Praise the Lord. ఈరోజు వాక్య భాగం ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 16వ వచనం. అట్టి జనము మధ్యను మీరు జీవవాక్యమును చేతబట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఈ ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 16వ వచనం గనక మనం చూస్తే, మూర్ఖమైన వక్రజనం మధ్య జీవవాక్యాన్ని గనుక మనం చేత పట్టుకుంటే లోకమందు మనం జ్యోతుల్లాగా ఉంటాం అనేది మనకు అర్థమవుతుంది ఈ వచనాన్ని చదువుతా ఉన్నప్పుడు. ఈ జీవవాక్యాన్ని మనలోనికి మనం తీసుకుని ఉంటా ఉన్నప్పుడు, దీన్ని ధ్యానిస్తూ ఉన్నప్పుడు లోకానికి వేరుగా భిన్నమైన జీవితాన్ని మనం జీవించగలుగుతాం. అందుకే కదండి మొదటి యోహాను రాసిన పత్రిక 2వ అధ్యాయంలో మనం చూస్తే గనుక 14వ వచనంలో, యవనస్తులారా మీరు బలవంతులు, దేవుని వాక్యము మీ అందు నిలుచున్నది, మీరు దుష్టుని జయించి ఉన్నారు గనుక మీకు రాయుచున్నాను. యవనస్తులారా మీరు బలవంతులు. ఎప్పుడు అనంటే దేవుని వాక్యం మీ అందు నిలిచి ఉంది కాబట్టి మీరు బలవంతులు. దేవుని వాక్యం మనలో ఉంటే మనం దుష్టుని జయించగలుగుతాం. దేవుని వాక్యాన్ని మనం చేత పట్టుకుంటే, ఈ వాక్యం అనే ఖడ్గాన్ని గనక మనం పట్టుకుంటే ఈ వక్రజనం మధ్య, నిజమే కదండి, మనం ఎటు చూసినా కూడా పాపమే, ఎటు చూసినా కూడా భయంకరమైన ఈ పాపపు లోకంలో ప్రభు కొరకు పరిశుద్ధంగా ఉండాలన్నా, మనల్ని మనం ప్రత్యేకించబడాలన్నా కూడా మనం జీవవాక్యమును చేతబట్టుకుని ప్రభు కొరకు లోకమందు జ్యోతుల వలె మనం ప్రకాశించాలి. వాక్యం ఎప్పుడైతే మనం ధ్యానిస్తూ ఉంటామో, వాక్యాన్ని ఎప్పుడైతే మనం చదువుతూ ఉంటామో, వాక్యము ఒక బెస్ట్ ఫిల్టర్ ప్రాసెస్ జరుగుతుందని మనం చెప్పొచ్చు. మన ఈ ప్రజెంట్ లోకంలో చాలా ఫిల్టరింగ్ ప్రాసెస్ వచ్చాయి కదండి. మురికిని బాగా దూరం చేసే, మలినాలు వేరు చేసే ఫిల్టరింగ్ ప్రాసెస్ వచ్చాయి. వాక్యం ఇంకా పరిశుద్ధంగా, the breath of God, దేవుని యొక్క ఊపిరి చేత రాయబడిన ఈ లేఖనాలు మనలోనికి వస్తా ఉన్నప్పుడు, ఇది మనలో ఉన్న ఇంప్యూరిటీస్, మనలో ఉన్న ప్రతి పాపము, మనలో దేవునికి వ్యతిరేకంగా ఉన్న ప్రతి ఆలోచన కూడా ఇది పరిశోధిస్తుంది, పరిశీలిస్తుంది. అందుకనే కీర్తనకారుడు అన్నాడు కదా, నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యం నుంచుకొని ఉన్నాను. నీ ఎదుట పాపం చేయకుండానట్లు ప్రార్థన చేస్తాను అనొచ్చుగా, ఆరాధన చేస్తాను అనొచ్చుగా, ఇంకేదన్నా చేస్తాను అనొచ్చుగా, కాదు, నీ ఎదుట నేను పాపం చేయకుండానట్లు నా హృదయంలో వాక్యం నుంచుకొని ఉన్నాను. మనం ఎప్పుడైతే మన హృదయంలో వాక్యం ఉంచుకుంటామో అప్పుడు ఆటోమేటిక్గా పాపం చేయకుండా దేవుడు తన వాక్యం ద్వారా మనల్ని భద్రపరుస్తాడు.
సో అందుకనే మనం ఎక్కువగా వాక్యాన్ని చదవడానికి చాలా ప్రయాసపడాలి. రీసెంట్గా నేను ఒక సాక్ష్యం వింటూ వచ్చాను. అందులో గిడియన్ అనేటువంటి ఒక అన్న చాలా గొప్ప సైంటిస్ట్గా వేరే దేశాల్లో మరి రీసెర్చ్ క్యాన్సర్కి మందు కనిపెట్టిన అన్న చెప్తా ఉన్నారు. అన్యులుగా ఉన్నప్పుడు వారు పూజారులుగా ఉండేవాళ్ళు ఎవరో ఒక బైబిల్ ఇస్తే దాన్ని ఇంటిలోనికి తీసుకెళ్తే ఊరుకోరని చిన్న చిన్న పేపర్ ముక్కలుగా బైబిల్ని చింపి ఒక త్వరలో పెట్టి ప్రతిరోజు వచ్చి ఆ బైబిల్లో ఆ చిన్న పేపర్ ముక్క కొన్ని వచనాలు చదివి దాన్ని కంఠస్థం చేసేవారంట. సో చాలాసార్లు కొంతమందికి బైబిల్ చదివే అవకాశమే లేదు. కొంతమంది బైబిల్ కోసం ఒక పాస్టమ్ గారు 7 సంవత్సరాలు చిన్న రాత్రి బడులకి వెళ్ళి వాళ్ళన్నీ ఫస్ట్ నుంచి నేర్చుకుని ఆవిడికి దగ్గర దగ్గర 45 ఆ ఏజ్లో ఉన్నప్పుడు 7 years long 7 years చదివి అప్పుడు బైబిల్ చదవడానికి దేవుడు కృపనిచ్చాడు. కేవలం బైబిల్ చదవడం కోసం 7 సంవత్సరాలు తెలుగు నేర్చుకుంటూ వచ్చారు. ఎంతోమంది ప్రభు మన కొరకు రాయించిన దాన్ని చదవడానికి చాలా ప్రయాసపడుతున్నారు. మనం మాత్రం టైంని ఎందుకు నిర్లక్ష్యం చేయాలి? ఈ వక్రజనం మధ్య జీవవాక్యమును పట్టుకుంటే మనం జ్యోతుల్లాగా లోకమందు ప్రకాశిస్తాం. దేవుడు వాక్యంతో మన హృదయాలను నింపుకొని భాగ్యాన్ని మనందరికీ దయచేయనుగాక. దేవుని వాక్యం మన హృదయంలో సమృద్ధిగా నివసించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం వింటున్న మా ప్రియులైన వారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామంన అడిగి వేడుకొంచున్నాం తండ్రి. Amen. God bless you and have a blessed day.